రైతుల ఆదాయం రెట్టింపు చేయాలనే లక్ష్యంగా భాగంగా పెట్టుబడి సాయం అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా ఏడాదికి 6,000 నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేస్తుంది. 3 విడతలుగా 2,000 చొప్పున అందిస్తుంది.
ఇప్పటి వరకు 18 విడతల డబ్బులు రైతులకు అందించింది. మరో నెల రోజుల్లో 19వ విడత డబ్బులు సైతం విడుదల కానున్నాయి. అయితే వార్షిక బడ్జెట్ తర్వాత నగదు విడుదల ఉంటుంది కాబట్టి పీఎం కిసాన్ సాయం 8 లేదా 10,000కు పెంచుతారనే వాదనలు వినిపిస్తున్నాయి. అయితే ప్రతి సంవత్సరం లబ్ధిదారుల సంఖ్య తగ్గుతూ వస్తుంది. అర్హులైన రైతులను ఈ పథకం నుంచి తొలగిస్తుంది కేంద్రం. మరి ఎలాంటి కేటగిరీలో ఉన్నవారికి ఈ పథకం వర్తిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి 18వ విడత ద్వారా దేశంలోని 9.4 కోట్ల మంది రైతుల ఖాతాల్లో అక్టోబర్ 5, 2024 రోజున 2,000 చొప్పున విడుదల చేసింది. త్వరలోనే 19వ విడత కింద నిధులు విడుదల చేసేందుకు కేంద్రం సన్నద్ధమవుతుంది. వచ్చే ఫిబ్రవరి నెలలోనే ఇందుకు ముహూర్తం ఉండనుంది. ఈ క్రమంలో పీఎం కిసాన్ జాబితాలో తాము ఉన్నామో లేమో స్టేటస్ తెలుసుకోవడం మంచిది. ఎందుకంటే కొందరి పేర్లను జాబితా నుంచి తొలగిస్తున్నట్లు తెలుస్తుంది. వ్యవసాయ భూమి ఉండి పీఎం కిసాన్ సాయం కోసం దరఖాస్తు చేసుకున్నప్పటికీ పలు కేటగిరీల్లోని వారికి వర్తించదు. అందులో ప్రధానంగా ఇన్స్టిట్యూషన్ ల్యాండ్ ఓనర్లు, ఒక కుటుంబంలో ఎవరైనా రాజ్యాంగ పోస్టుల్లో ఉన్నట్లు ఆ కుటుంబానికి వర్తించదు. సర్వీసుల్లో ఉన్న రిటైర్డ్ అయిన వారు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పబ్లిక్ సెక్టార్ కంపెనీల ఉద్యోగులు, ప్రభుత్వ అటానమస్ కంపెనీల ఉద్యోగులు ఈ సాయం పొందేందుకు అనర్హులు. వీరితో పాటు డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు సహా నెలకు 10,000 ఆ పైన పెన్షన్ పొందుతున్న వారు సైతం అనర్హులే. ఆదాయ పన్ను కడుతున్న వారు సైతం అనర్హులుగా గుర్తించారు. వారి పేర్లపై వ్యవసాయ భూమి ఉన్నప్పటికీ సాయం రాదు. ఈ కేటగిరీలోని చాలా మందికి కొన్ని విడతల సాయం అందినట్లు సమాచారం. వారందరి పేర్లను తొలగిస్తూ వస్తున్నారు.